రైతులకు సేవ చేసే అవకాశం కల్పించినటువంటి మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డికి బైరెడ్డిపల్లి మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కిషోర్ గౌడ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసిన బైరెడ్డి మండల single window chairman N Nagaraju Naidu Valmiki vote హక్కు మొదలుకొని తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వచ్చినందుకు తెలుగుదేశం పార్టీ గుర్తించి నాకు రైతులకి సేవ చేసేదానికి ఇంత పెద్ద బాధ్యత అప్పగించారు. చాలా బాధ్యతగా వ్యవహరిస్తూ రైతులకు బ్యాంక్ అభివృద్ధి దిశగా తీసుకెళ్లడానికి కృషి చేస్తానని తెలియజేశారు. రైతుల కష్టాలు తెలిసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ అని, అలాగే బీసీకి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి బైరెడ్డిపల్లి single window chairman N Nagaraju Naidu Valmiki ప్రసంగించారు.
బైరెడ్డిపల్లి మండలం, చిత్తూరు జిల్లా సింగిల్ విండో చైర్మన్గా నిన్న 13/8/2025లో ప్రమాణ స్వీకారం జరిగింది. దీనికి ముఖ్య కారణము మాకు మా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అన్న మరియు కిషోర్ గౌడ్ అన్న నన్ను గుర్తించి బీసీగా ఉండి వాల్మీకి ఈ యొక్క పదవి కట్టినందుకు వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క బ్యాంకు 1984లో ఎన్టీ రామారావు ఈ యొక్క సింగిల్ విండోలని రైతుల కోసరం ఫస్ట్ ఈ ప్రభుత్వం వస్తానే సింగిల్ విండోలు పెట్టి రైతులకి సహాయం అందించేదానికి కృషి చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఆనాట్లో ఎప్పుడు కూడా రైతులకు లోనులు ఇవ్వాలంటే ఎక్కడ కూడా వేరే బ్యాంకులు ఇస్తూ ఉండాలి. దానికోసమే రైతుల కోసమే ఈ యొక్క సింగిల్ విండోలు పెట్టి వాటి నుండి రైతులకి రుణాలు ఇప్పించి మళ్ళీ రికవర్ చేసుకుంటూ రైతుల్ని గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ముఖ్యంగా పార్టీ 1992 నుంచి నాకు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి నేను తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. నేను బీసీ వాల్మీకిని. నేను ఏ యొక్క ఎలక్షన్లో కూడా ముఖ్యంగా అక్కడ లోపల ఏజెంట్గా పనిచేసినాను. ఎన్నో ఒడిదుడుకు గలాటాలు అన్నిటి పడి కూడా అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నాను. ఈ విషయం నా పర్ఫార్మెన్స్ కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. అందుకని గుర్తించి ఈరోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రస్తుతం మన చంద్రబాబు నాయుడు అయితేమి, లోకేష్ గారు అయితేమి, ఈ కూటమి ప్రభుత్వం నన్ను గుర్తించి సింగిల్ విండోగా ఎన్నుకున్నందుకు నన్ని మరియు దివాకర్ రెడ్డి మరియు విశ్వనాథుని ముగ్గురిని, ఒకరికి ఓసీకి, ఒకరి బీసీలకి, ఇద్దరికి ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ బాబు గారికి మరియు దీనికి సంబంధించిన మినిస్టర్ గారికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రజెంట్ ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు వచ్చిన హామీలు సూపర్ 6 అనే పథకాన్ని ప్రవేశపెట్టి ప్రజలు లేకపోయి ఖచ్చితంగా మేము వస్తే ఈ సూపర్ 6 పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి ఖచ్చితంగా అన్నీ కూడా ఫస్ట్ వచ్చిన సంతకం ముఖ్యంగా పెన్షన్లు. పెన్షన్లు అంటే ఆయన చెప్పిన డేట్ నుంచి ఎలక్షన్లో గెలిచి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదట ఆ 3 నెలలు ప్లస్ ఇది ఒక 4,000, 7,000 రూపాయలు ఫస్ట్ వాళ్ళ ఇంటికాడికే ఇచ్చిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంగా ముఖ్యంగా తెలియజేస్తుంది. అదే కాకుండా వికలాంగులకు 6,000 మరియు ఈ డయాలసిస్ పేషెంట్లకు 15,000 రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం. గత ప్రభుత్వం చెప్పింది 3,000 ఇస్తామని చెప్పి 250 పెంచుకుంటూ లాస్ట్ వరకు వచ్చి 250 పెంచి ఇచ్చి ఏమి చేసింది లేదు, వాళ్ళ నుంచి కాలేదు. కానీ చెప్పింది చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు విన్నవించుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే అప్పట్లో 200 నుంచి ఎన్టీ అన్న తారక రామారావు, ఎన్టీ రామారావు ప్రతి పంచాయతీలో కూడా 50 రూపాయల నుంచి స్టార్ట్ చేసి ఈరోజు 200 రూపాయలు చేసిన ఘనత, 2,000 రూపాయలు చేసిన ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. వీళ్ళు నిన్నలా మన వచ్చి 250 పెంచినారే కానీ చెప్పింది చేసింది తెలుగుదేశమే. ఈరోజు అది ప్రజలంతా గుర్తిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేసి కూడా ప్రజలు బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నారు. అదే కాకుండా అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ అంటే రైతులు క్రాప్ సీజన్లు వస్తాయి, 3 విడతలుగా ప్రతి ఒక్కరికి 5,000 రూపాయలు ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు 2,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి 3 మాటలు 20,000 రూపాయలు చెల్లించుకుంటూ పోతుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ మన వేసిన అన్నదాత సుఖీభవ ఒక 5,000, 2,000, 7,000 రూపాయలు వేసినారు. దాంట్లో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉంటాయి, వాటినన్నీ సరిచేసుకుంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా 7,000 రూపాయలు సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చే ఇచ్చుతుంది. చేసింది చెప్పింది తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా రైతును గుర్తిస్తుండదు తెలుగుదేశం పార్టీ. తర్వాత వచ్చి తల్లికి వందనం. వాళ్ళు చెప్పినారు మేము ఎందరు బిడ్డలుంటే అందరికి వేస్తామని, చేయలేక వదిలేసినారు. కానీ చంద్రబాబు నాయుడు చెప్తే ఎన్ని నష్ట కష్టాలతో ఉంటే కూడా 5 మంది ఉన్నా, 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి 15,000 రూపాయల చొప్పున వేసిన ప్రభుత్వం ఈ తెలుగుదేశం ప్రభుత్వం కూడా మీకు తెలియజేస్తున్నాను. తర్వాత సూపర్ 6 పథకంలో ఆగస్టు 15వ తేదీ ఖచ్చితంగా రేపే మహిళలకు ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడైనా ఆధార్ కార్డు పెట్టుకుంటే తిరిగేదానికి ఖచ్చితంగా ప్రవేశపెడుతున్నది మహిళల కోసం. ఇంకోటి ఏమంటే కొంతమంది బురద జల్లేదానికి జిల్లాలోనే తిరిగేది, జిల్లాకే పెడతామనేసి బయట రాష్ట్రాల్లో పెట్టినట్టుగా చేస్తామనుకుంటే లేదు. చంద్రబాబు నాయుడు మన తెలుగుదేశం ప్రభుత్వం అట్లా ఒప్పుకోకుండా ఖచ్చితంగా అచ్చెన్నాయుడు అయితేనేమి, సంబంధించిన ఆ నాయకులందరూ కూడా, ఆ సంబంధించిన మినిస్టర్ అయితేనేమి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగేదానికి బస్సుల్ని సౌకర్యం కలిగిస్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. తర్వాత ముఖ్యంగా అప్పుడు తెలుగుదేశం రూలింగ్లో ఉండేటప్పుడు సిలిండర్లు అంటే దీపం పథకం అని ప్రవేశపెట్టింది. మహిళలు కట్లు పాడు కొట్టుకొని ఇబ్బంది, మహిళలకు సిలిండర్లు ప్రతి ఇంటికి ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వమే. తర్వాత ఇప్పుడు ఫ్రీగా గ్యాస్ ఇస్తున్నది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. చెప్పిన ప్రకారం సంవత్సరానికి 3 సిలిండర్లు ప్రతి ఒక్క మహిళలకు ఇచ్చేదానికి పూనుకున్నది ఈ తెలుగుదేశం ప్రభుత్వమే. ముఖ్యంగా 30 సంవత్సరాల తర్వాత పులివెందుల్లో ఈరోజు తెలుగుదేశం జెండా రెపరెపలాడుతున్నదంటే ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం చేస్తున్న పథకాలే దీనికి ముఖ్య కారణము. ప్రజలు మంచి ఈ యొక్క పనికిరాని పాలన వదిలేస్తూ ఈ పాలనకి బ్రహ్మరథం పెట్టినందుకు పులివెందుల ప్రజలకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీని తెలియజేస్తున్నాను. ఈ పథకాలన్నీ కూడా పూర్తి చేస్తున్నాము. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తున్నది. వాళ్ళు ఇప్పుడు ప్రజల్లోకి వచ్చి ఏం చేసిండాము ఏం చెప్పేదాన్ని కూడా వాళ్ళ నుంచి కాదు, జరిగే కయ్యలేదు. కాబట్టి ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ప్రజలు మెచ్చుకుంటున్నారని తెలియజేస్తున్నాను. మా అమరన్న గారు, కిషోర్ అన్న గారు ఇద్దరు కలిపి సంబంధించిన మన ప్రభుత్వం ఇచ్చింది. అన్న మాకు చాలా వార్నింగ్ ఇచ్చాడు. మనకు లేక లేక నీకు ఈ పదవి కట్టబెడుతున్నాం, ఈ బ్యాంకులో ప్రజెంట్ ఎంత గోల్డ్ రికవరీ కానీ, గోల్డ్ పెట్టే విషయంలో కానీ, లోన్ల విషయంలో కానీ అన్ని విషయాల్ని ఏ చిన్న ఒడిదుడుకు లేకుండా మన ప్రభుత్వానికి చెడ్డ పేరు తేకుండా రైతులకు మంచి పని చేసి పెట్టాలని మాకు తెలిపినాడు. అదేవిధంగా చేస్తాం, ఏ తప్పు చేయము, ప్రజలకు న్యాయం చేస్తూ ఈ ప్రభుత్వం క్రమశిక్షణ ప్రభుత్వం ఖచ్చితంగా అన్న చెప్పినట్టుగా ఏ లోటుపాట్లు లేకుండా ఈ రుణాలు ఇచ్చుకుంటూ రైతులకు మేలు చేసుకుంటూ చెప్తూ విన్నవించుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై కూటమి ప్రభుత్వం, జై మామరన్న, జై కిషోర్ గౌడ్.